ఇట్లా అంటారు లోపల ఉండేది ఇట్లా.
Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్గా మనం పండ్లు కూరగాయలన్నీ కూడా టెర్రస్ గార్డెన్లో పెంచుకుంటూ ఉంటాం కదా, అలాగే మన హెల్త్కి ఆరోగ్యానికి చాలా ఇంపార్టెంట్ అయిన ఒక గ్రాస్ని అయితే చూపిస్తాను. అంటే వీట్ గ్రాస్, అంటే గోధుమ గడ్డి. ఈ గోధుమ గడ్డి అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. మెంతులు, పాలాక్ ఇవన్నీ కూడా రెగ్యులర్గా మనం ఇంట్లో ఉపయోగానికి ఎలా అయితే వేసుకున్న తర్వాత తొందరగా మొలకలు వచ్చిన తర్వాత ఎలా అయితే కట్ చేసుకుని వంటల్లో వాడతామో, అలాగే టెర్రస్ గార్డెన్లో కూడా కంపల్సరీగా ఈ గోధుమ గడ్డినైతే అప్పుడప్పుడు వేసుకుని మీరు జ్యూస్ ఇలాంటివి చేసుకుని తాగండి. వాటి వల్ల ఉపయోగం ఏంటి అనేది మీకు నెక్స్ట్ ఏమేం బెనిఫిట్స్ అనేది చెప్తాను. ఇంకా ముందుగా అయితే ఎక్కువగా కష్టమేమీ లేదు. రెండు మూడు రకాలుగా అయితే మీరు వీటిల్ని పెంచుకోవచ్చు అనమాట. ముందుగా అయితే మనకు ఎక్కువగా కష్టం అవసరం లేదు. ఈజీగా పెరిగిపోవాలి అనుకుంటే ఇసుక, ఎర్రమట్టి మంచిగా మిక్స్ చేసుకొని ఇలాంటి పాట్లలో కానీ చిన్న చిన్న కుండల్లో కానీ మట్టిని ఒక లేయర్ లాగా కొంచెం లావుగా ఉండే విధంగా వేసుకున్న తర్వాత గోధుమల్ని తీసుకుని ఊరికి అలా చెల్లేయండి. పైన మెంతులు ఎలా వేస్తారో అలాగా ఎక్కువగా నానపెట్టకుండా అలా ఏమీ లేదు, విత్తనాలు ఉన్న విధంగా గోధుమల్ని తీసుకొని అలా పైన వేసేసి ఒక లేయర్ మట్టినైనా వేయండి. లేదంటే డైరెక్ట్ ఇక్కడ నీళ్ళైతే అలాగే స్ప్రింకల్ చేస్తూ ఉన్నాను చూడండి, ఇలా అయినా మీరు చేయొచ్చు. సో ఇది ఫస్ట్ మెథడ్ అనమాట. ఈ విధంగా అయితే మీరు ఈజీగా పెంచుకోవచ్చు, ఎక్కువగా కష్టం లేకుండా. ఇక్కడైతే చూడండి ఒక నాలుగైదు పాటలకైతే మేము వేసి పెట్టాము. ఎందుకంటే ఒకటైన తర్వాత ఒకటి కంటిన్యూస్గా టెర్రస్ గార్డెన్లో ఉంటుంది. అలాగే ఒకటి కట్ చేసిన తర్వాత ఇంకొకటి పెరుగుతూ ఉన్నప్పుడు మరి మనం వేస్తూనే ఉండొచ్చు. అప్పుడు ఎక్కడ కంటిన్యూస్ లేకుండా ఖాళీ అయ్యి అయితే గార్డెన్ అనేది ఉండదు. ఇంకా గార్డెన్కి కూడా ఒక గ్రీన్ గ్రాస్ లుక్ అయితే వస్తుంది. ఇలా ఒక వన్ వీక్ అయిన తర్వాత మీకు చిన్న చిన్నగా మొలకలు అయితే కనిపిస్తాయి. అదైన తర్వాత ఈ విధంగా అయితే పెరుగుతుంది. సో ఎగ్జాక్ట్గా నేను ఇన్ని వీక్స్కే వస్తాయని చెప్పట్లేదు. మీరు గోధుమలు డైరెక్ట్గా అలా వేసిన వెంటనే వన్ వీక్లోనే మీకు మొలకలు కనిపిస్తాయి. అదైన తర్వాత మీరు వాటర్ అనేది చూసి స్ప్రే చేస్తూ ఉండండి. ఇంకా ఇలా కొంచెం మీడియం సైజ్ పెరిగిన తర్వాత మీరు హార్వెస్ట్ చేసుకుని జ్యూస్ ఇలాంటి వాటికి డైరెక్ట్గా జ్యూస్ కూడా చేసుకుని తాగొచ్చు. మనం గోధుమ పిండి ఇవన్నీ చపాతీలు రోటీలు అన్నీ చేసుకునే ఉంటాము. బట్ డైరెక్ట్గా ఇలా పచ్చిగా ఉన్నప్పుడు వీటిల్ని జ్యూస్ చేసుకుని తాగటం వల్ల చాలానే ఆరోగ్యానికి ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడైతే ఇలా అన్నీ కూడా లైన్గా వచ్చాయి కదా. ఇవి ఎన్ని రోజులు మరి వాడుకోవచ్చు అంటే మీరు ఇలా కట్ చేసి ఒక్కసారికే టోటల్గా మట్టినంతా తీసేసి కూడా డైరెక్ట్గా వాడుకోవచ్చు. లేదంటే ఇలా ఒక్కసారి వేసిన తర్వాత ఫస్ట్ హాఫ్ అనేది కొంచెం కట్ చేయండి. అదైన తర్వాత మిగిలినవి ఇంకొకసారికి హార్వెస్టింగ్ అయితే వస్తుంది. అంటే టోటల్గా టూ టైమ్స్ అనేది అయితే మనం ఫ్రెష్గా ఈ వీట్ గ్రాస్ని హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇంత పొడుగ్గా కూడా ఉండొచ్చు, లేదంటే మీడియం మీకు లేతగా ఉన్నా సరిపోతుంది. సో అన్నీ కూడా నేను కొంచెం ఇలా పెద్ద సైజు వచ్చేంత వరకు అయితే వదిలేశాను. ఇంకా సెకండ్ టైం హార్వెస్టింగ్ అయిన తర్వాత మరి మీరు వేసుకోవటం స్టార్ట్ చేయండి. వీటి వల్ల ఉపయోగం ఏంటి అనేది అయితే ఇప్పుడు చెప్తాను. సో ఇలా మనం వీట్ గ్రాస్ని ఇంట్లో పెంచుకొని అప్పుడప్పుడు జ్యూస్ చేసుకుని తాగటం వల్ల మంచి ఆరోగ్యం ఉంటుంది. అలాగే హెల్తీగా మన స్కిన్ అనేది ఏసిఈ విటమిన్ అయితే ఈ వీట్ గ్రాస్లో ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు ఈ జ్యూస్ని చేసుకుని తాగటం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటే చెడు కొవ్వుని తీసేసి మంచి బ్లడ్ అనేది ఉంటుంది. ఇంకా బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కూడా బాగా అవుతుంది. ఇంకా హ్యూమినిటీ బూస్ట్ చేస్తుంది అనమాట. అంటే రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. సో ఇంకా వెయిట్ లాస్కి కూడా ఈ జ్యూస్ అనేది హెల్ప్ చేస్తుంది. ఈ విధంగా హృదయం ఇవంతా కూడా మంచిగా ఉండాలి. సో ఏమి టెన్షన్స్ లేకుండా మంచిగా జ్యూస్ అనేది మన బాడీలో అన్నిటినీ కూడా ఇంప్రూవ్ చేస్తుంది అన్నప్పుడు సో ఇలాంటి జ్యూస్ మనం అవుట్ సైడ్ తాగు ఉంటారు. కొన్ని సైడ్లో అయితే ఈ wheat grass juice, aloe vera juice కూడా దొరుకుతుంది. ఇంకా లేదంటే మార్కెట్లో కూడా ఈ వీట్ గ్రాస్ అనేది ఇప్పుడు స్ప్రౌట్స్ ఎక్కువగా ఇప్పుడు మైక్రోగ్రీన్స్ వచ్చాయి కదా, సో ఈ విధంగా వీటిల్ని కూడా అమ్ముతూ ఉన్నారు. బట్ లేదు మనం ఇలా ఫ్రెష్ అండ్ హెల్తీగా ఇంట్లోనే పెంచుకుని జ్యూస్ తాగాలి అనుకున్నట్లయితే ఈ గ్రాస్ని కంపల్సరీగా వేసుకోండి. మిస్ చేయకుండా మీరు తాగినట్లయితే షుగర్ లెవెల్స్ ఇవన్నీ కూడా మంచిగా తక్కువగా అయ్యి అన్నీ కూడా కంట్రోల్కి అయితే వస్తుంది. సో మంచి స్కిన్ అలాగే ఆరోగ్యం అన్నిటినీ ఉంచుతుంది. ఇంకా ఈ వీట్ గ్రాస్ని మనం మంచిగా నీళ్ళలో వాష్ చేసి డైరెక్ట్గా మిక్సీకి వేసి అందులో కొంచెం అల్లం హనీని మిక్స్ చేసి కొంచెమే నీళ్లు వేసి బాగా మిక్సీకి పట్టినట్లయితే ప్యూర్గా నీళ్ళు అనేది అంటే ప్యూర్గా రసం అనేది వస్తుంది కదా, ఒక జల్లెడలో వేసి శోధించుకోండి. అదైన తర్వాత అలాగే కావాలంటే అలాగే కూడా తాగొచ్చు, లేదంటే కొంచెం నీళ్లు మిక్స్ చేసుకున్నట్లయితే కొంచెం ఎక్కువగా జ్యూస్ లాగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా మీకు తొందర అనిపించదు, చాలా బాగానే ఉంటుంది, ఏమీ డిఫరెన్స్ అనిపించదు. సో ఫస్ట్ టైం తాగుతూ ఉన్నాము మనకు నచ్చట్లేదు అనిపించినట్లయితే యాపిల్ కానీ ఇలాంటి వాటిల్లో మీరు ఒక అర్ధం గ్రాస్ని వేసి నీళ్లు వేసి మంచిగా బ్లెండ్ చేసుకోండి. శోధించిన తర్వాత మీకు యాపిల్ ఫ్లేవర్ వస్తుంది. అలాగే వీట్ గ్రాస్ కూడా అందులో ఉండి గ్రీన్ కలర్ యాపిల్ జ్యూస్ అనేది అవుతుంది. సో ఈ విధంగా మీకు క్యారెట్ కానీ ఇలా వేరే వేరే జ్యూసెస్లో కూడా వీటిని యాడ్ చేసుకొని తాగండి, డైరెక్ట్గా తాగడానికి ఇష్టం లేకుంటే. సో ఈ విధంగా అయితే మేము కొన్ని మీడియం సైజ్ వచ్చిన గ్రాస్ని అంతా కూడా హార్వెస్ట్ చేసి కొన్ని ఫ్రిజర్లో స్టోర్ చేసుకుంటూ ఉన్నాము. కొన్ని అయితే డైరెక్ట్గా మిక్సీకి వేసి డైరెక్ట్గా కొంచెం కొంచెమే రసాన్ని అయితే అలాగే పరిగడుపున మార్నింగ్ తాగేసినట్లయితే మంచిగా వర్క్ అనేది చేస్తుంది. లేదు ఎప్పుడైనా మనం ఈవినింగ్ వరకు ఎప్పుడైనా తాగొచ్చు, ఎలాంటి టైంలో అయినా అనుకున్నట్లయితే డైరెక్ట్గా కాకుండా ఈ వీట్ గ్రాస్ని మీరు యాపిల్ ఇలాంటి క్యారెట్ జ్యూసుల్లో వేస్తారు కదా, సో అప్పుడు మీరు భోజనం అయిన తర్వాత టిఫిన్ అయిన తర్వాత ఎప్పుడైనా తాగొచ్చు. బట్ పరిగడుపున తాగాలి, మంచిగా వర్క్ చేయాలి అన్నట్లయితే కరెక్ట్ కొన్ని డేస్ వరకు ఫాలో కావాలి అనుకున్నట్లయితే ఆ ప్యూర్ రసాన్ని మీరు మార్నింగ్ లేసి తాగండి. సో ఈ విధంగా అయితే ఈ వీట్ గ్రాస్ అనేది అంత పని చేస్తుంది. మీరు కూడా టెర్రస్ గార్డెన్లో మైక్రో గ్రీన్స్ ఎలా అయితే పెంచుకుంటారో ఆవాలు ఇంకా ఆల్వీ సీడ్స్ అని ఇలాంటివన్నీ కూడా వేసుకునే పాటు వీటిల్ని కూడా వేసుకుని ట్రై చూసారు కదా. ఆరోగ్యకరంగా మనము ఉండాలి అంటే ఇంట్లో ఏ విధంగా వీట్ గ్రాస్ని అంటే గోధుమ గడ్డిని ఏ విధంగా పెంచుకోవచ్చు, ఇంకా ఏమేమి హెల్త్ బెనిఫిట్స్ ఆరోగ్యకరమైన ఉపయోగాలు ఉన్నాయి ఈ గోధుమ గడ్డి నుంచి అనేది. I hope ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.